ఆడవాళ్ళంటే అలుసా? ఆడది ఆడది అంటారా? ఆడది అంటే మీకు అంత చులకన చూపా? అవును, ఆడది అంటే అబల కాదు, సబల అని నిరూపించుకోగలదు. ఎందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నారు? ఓ, మీరందరూ పురుషులు, మగాళ్ళు అనే మైకంలో ఉన్నట్లున్నారు. గట్లయితే మీరందరూ నా కథ వినాల్సిందే. నేను నా చిన్నతనంలో మా అయ్యకు సేనికి సద్దియనికే సేనికి పోతుంటే నా ఎనుక ఓ సిరుతపులి పడింది. నేను దాన్ని చూసి మన భయపడ్డాననుకున్నారా? లే, దానంబడే నేను పడి దాన్ని కాళ్ళ కింద వేసుకొని తొక్కి సంపి మళ్ళేమనుకున్నారు గట్ల. మరోసారి సేనికి పోతుంటే నరసింహారెడ్డి ఆకలితో అక్కడ ఇక్కడ తిరుగుతుండే. ఆయనకు అన్నం పెట్టి నీళ్ళు కూడా పోసిన. ఆయన నా మంచితనాన్ని చూసి నాకు ఒక ఉంగరం ఇయ్యబోయిండు, కానీ నేను తీసుకోలే. అభిమానం ఉన్నోళ్ళు ఎట్లా తీసుకుంటారు చెప్పు. మళ్ళా ఆయన నన్ను నా మంచితనాన్ని చూసి నన్ను మనువాడి పెళ్ళైన తరువాత రాజ్యాన్ని మంచిగా పరిపాలించాలని, ప్రజలను కన్న బిడ్డల్లెక్క చూసుకోవాలని చెప్పిన. అలా పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత మా పగోళ్ళు నా పెనిమిటి నరసింహారెడ్డిపై ఇసం పెట్టి సంపిండ్రు. నా బాధంతా గా దేవునికే ఎరుకాయే. బాధను గుండెల్లో పెట్టుకొని ఆందోళ రాజ్యానికి రాణినై ప్రజలను కన్న బిడ్డల్లెక్క చూసుకున్నా. అలా చూసుకున్న తర్వాత మా పగోళ్ళు నా మీద కూడా ఇసం పోసిండ్రు. కానీ నేను ఆ దాని వల్ల నా కనులు కనరాక ఎక్కడెక్కడనో పులులు సింహాలు.